పిచ్చి మొక్కలు ఎక్కడ పేపర్లు కాగితాలతో కూడా సహా దీన్ని శుభ్రం చేసి నీటుగా ఎక్కడ కూడా ఒక మొలక లేకుండా, చెత్త లేకుండా, పేపర్ లేకుండా. అభివృద్ధి అంటే ఏంటి? నారాయణ అంటే ఏంటి? అభివృద్ధి. నారాయణ అంటే ఏంటి? అభివృద్ధి. అభివృద్ధి ప్రదాత. ఇక్కడ ఓన్లీ మనకి మామూలుగా సున్నం వేసిన ఎన్నింటిని శుద్ధంగా నీటుగా జాగ్రత్తగా పనిచేసి మనం మంచి పేరు తెచ్చుకోవాలి నారాయణ సార్ దగ్గర. అందువల్ల మీకు కూడా చెప్తా ఉన్నాము, ఏదో చేసాం పూసాం అనకుండా మీరు బాధ్యత కూడా పనిచేయండి. అందరికీ నమస్కారాలు. ఈరోజు మామూలుగా పెద్ద పండగ జనవరి పద్నాలుగు పెద్దల సమాధుల దగ్గర చెత్త పేరకపోయి కుళ్ళు వాసన బట్టి సమాధుల చుట్టూ దుర్గంధమైన వాసన వస్తా ఉంటే ఇమీడియట్ గా నారాయణ సారు మున్సిపల్ శాఖ మాధ్యులు నారాయణ సార్ దృష్టికి తీసుకుపోయి దీన్ని ఒక పెద్దలు నివసించేది ఇక్కడ అనే లెక్కలో సార్ మాకు ఖచ్చితంగా దీన్ని శుభ్రం చేసి నలభై వార్డులకి సంబంధించిన సమాధులు ఇక్కడ ఉన్నాయి ఐదో డివిజన్లో. అందరికీ ఎవరు వచ్చినా ఇక్కడ బాగుంది మీ పరిపాలనలో, పరిపాలనే కాదు సమాధుల్లో కూడా పెద్దలు ఉన్నారు కాబట్టి ముందు మనం పూజ్యులు పెద్దలు వాళ్ళు గౌరవిస్తూ నారాయణ సారు ఆదేశాల మేరకు శానిటేషన్ గాని, ఎక్కడ మామూలుగా చెత్త గాని, వాటర్ గాని, మామూలుగా ఇంకో విషయాలు ఏదన్నా కరెంటు మొత్తం విషయాలు, డ్రింకింగ్ వాటర్తో సహా నాలుగు కమిటీలు అధికారులందరినీ, ఇటు సచివాలయ సిబ్బందిని, మున్సిపల్ ఇంజనీర్లని, అటు అందరినీ భాగస్వాములు, శానిటేషన్ వాళ్ళని అందరినీ భాగస్వాములు చేసి దీన్ని ఖచ్చితంగా విజయవంతం చేయాలి. మనము మన సమాధులు పెద్దలు పండగ కాబట్టి నారాయణ సారు మనం దృష్టికి తీసుకెళ్లాం. ఆయన దీన్ని అతి సుందరంగా త్వరలో దీన్ని తీర్చిదిద్దుతాడని మనకు హామీ ఇచ్చాడు. కానీ ఆయన కొన్ని కోరిక మేరకు ఎక్కడ ఎవడొచ్చినా ఇక్కడ బాగలేదు, చీ వాసన ఉంది, సమాధుల దగ్గర చెత్త గాని, క్లియరెన్స్ గాని, శానిటేషన్ గాని, శానిటేషన్ అధికారులందరినీ సంప్రదించి మాట్లాడి చెప్పాం. శానిటేషన్ కూడా మీ బాధ్యత మీరు వహించండి, ఇంజనీరింగ్ సెక్షన్ మీరు కూడా మాకు సలహాలు ఇవ్వండి, అందరం సమిష్టిగా కలిసి పనిచేద్దాం, దీన్ని అభివృద్ధిని మనం సాధించుకుందాం. ఇంకా చాలా చేయాల్సినట్టు చాలా ఉన్నాయి. ఇది పెద్దల పండుగ సందర్భంగా జనవరి పద్నాలుగున నారాయణ సారు ముఖ్య అతిథిగా దీనికి హాజరు హాజరు రమ్మని పిలిచాము. సారా పర్యవేక్షణలో ఒక కమిటీ కూడా వేసాం. దాంట్లో కమిటీలో నలుగురు, బాలిరెడ్డి, గంగాధరు, రోసిరెడ్డి, శశికుమార్, ఈ నలుగురు కమిటీ పర్యవేక్షణ ఉంటుంది. ఆ పర్యవేక్షణలో శానిటేషన్ గాని, ఇంజనీరింగ్ గాని, ఇతర సిబ్బందిని, ఎలక్ట్రికల్ గాని, మొత్తం ఏదున్నా వీళ్ళందరినీ సమన్వయం చేసి దీన్ని విజయవంతం ఎక్కడా కూడా సభాష అనిపించుకోవాలా. టౌన్లో మొత్తం మనకి ఇక్కడికి వస్తారు కాబట్టి దాన్ని మనం ఇది పెద్దల పండుగ, నిజంగా ఇప్పుడు పెద్దల పండుగ వచ్చిందిరా అనిపించుకునే మార్గం చేయాలని మళ్ళా ప్రత్యేకించి నారాయణ సారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అభివృద్ధి అంటే అదే కాదు, ఇటాటి కూడా అభివృద్ధి చేయాలి. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి ఇందులో. ఫస్ట్ తెలుగుదేశంలో హిందువుల సమాధుల్ని మన పార్టీ వచ్చిన తర్వాత, పుట్టిన తర్వాత మనము క్లీన్ చేయించాం. అదే ఒక దఫ మనం కొన్ని సిమెంట్ రోడ్లు వేసాం, కోటి రూపాయలతో చుట్టూ పార్కు కట్టించాం, కోటి రూపాయలతో సిమెంట్ రోడ్లు వేయించాం. లాస్ట్ ప్రభుత్వం ఉంది, మనము ఒక పది స్తంభాలు వేసి నైట్ ఇబ్బందికరంగా ఉంది, ఎలక్ట్రికల్ చేయమన్నాం. ఇంతలో మన ప్రభుత్వం మారిపోయింది. తర్వాత దీనికి ఏ సౌకర్యాలు కావాలనో ఒక కమిటీగా మేము ఏర్పడి దీన్ని అభివృద్ధి చేసే దశలో అందరూ కూడా మన టౌన్ మొత్తం కాబట్టి ఇది మా సమాధులకి దీన్ని ఐదో డివిజన్లో అదే సుందరంగా నారాయణ సారు చిరస్థాయిగా నిలిచిపోయేటట్టు దీన్ని అభివృద్ధి చేద్దామని నేను మనసారా కోరుకుంటా ఉన్నాను.